Hi, welcome to my kitchen. ఈరోజు మనం ఈ వీడియోలో 7 నెలల నుంచి 2 సంవత్సరాల వరకు పిల్లలకు ఉగ్గు అనేది తయారీ విధానం చెప్తున్నాను. ఈ ఉగ్గు తయారు చేసుకోవడానికి ముందు ఒక గ్లాస్ అనేది క్వాంటిటీ తీసుకోవాలన్నమాట. ఈ విధంగా ఒకే గ్లాస్తో మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ కొలిచి పెట్టుకోవడం వల్ల ఉగ్గు తయారు చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ నేను ఒక గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను. పెసరపప్పు వచ్చి ఒక గ్లాస్ ఫుల్గా తీసుకోకుండా కొంచెం ఒక స్పూన్ వరకు తగ్గించి తీసుకున్నాను. అదే గ్లాస్తో 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాను. ఇక్కడ బియ్యం అనేది మీరు ఏమైతే యూస్ చేస్తున్నారో అది తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బాగా పాతపడిన బియ్యం తీసుకున్నాను. ఇవి తీసుకోవడం వల్ల బేబీకి కొంచెం డైజెషన్ అనేది బాగుంటుందన్నమాట. నెక్స్ట్ అదే గ్లాస్తో బాదం కూడా తీసుకున్నాను. బాదం కూడా ఒక గ్లాస్లో ఒక స్పూన్ తీసి తీసుకున్నాను అనమాట. అయితే ఈ బాదాన్ని, ఈ పప్పులు బియ్యాన్ని మంచిగా కడిగి పెట్టుకోవాలి. ఈ పప్పులు బియ్యంలో ఏమన్నా మట్టి బిడ్డలు ఏమన్నా ఉన్నాయేమో చూసుకోవాలి ముందే మీరు. ఈ విధంగా బాగా కడిగిన తర్వాత ఒక 4 అవర్స్ పాటు బాగా ఎండబెట్టాలన్నమాట. ఈ ఉగ్గు తయారు చేసి పెట్టుకోవడం వల్ల మనం ఒక 2 మంత్స్ వరకు మనకి స్టోర్ ఉంటుంది. ప్లస్ ఈ ఉగ్గు తిన్నప్పుడు పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, బరువు అనేది బాగా పెరుగుతారన్నమాట. ఓకే, ఇప్పుడు ఇవి బాగా నేను ఎండబెట్టుకున్నాను. ఇవి బాగా ఎండిపోయిన తర్వాత వీటిని మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా డ్రై రోస్ట్ చేయడం వల్ల మనకి ఈ ఉగ్గు కమ్మగా ఉంటుందన్నమాట. ఈ పచ్చి వాసన అది రాకుండా బాగుంటుంది. అయితే ఇక్కడ నేను మీడియం ఫ్లేమ్ మీద ఫస్ట్ బాదాన్ని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. బాదం యొక్క పీల్ అనేది తీసే అవసరం లేదు, ఎందుకంటే బాదాన్ని మనం బాగానే కడిగి పెట్టుకున్నాం కదా. సో పీల్ అనేది తీయకుండా మనం డ్రై రోస్ట్ చేసుకుని డైరెక్ట్గా మిక్స్ చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ బాదం అనేది మంచిగా ఫ్రై అయిపోయినాయి. తర్వాత బియ్యం, అంతేకాకుండా పప్పుల్ని కూడా డ్రై రోస్ట్ అనేది చేసుకుంటున్నాను. ఇవి మీడియం ఫ్లేమ్ మీదే మనం రోస్ట్ చేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద పెట్టుకుంటే మనకి మాడిపోతుంది, పిల్లలు అనేది అప్పుడు మంచిగా తినరుమాట. ఓకే, ఇక్కడ నాకు ఇవి రెండు బాగా ఫ్రై అయిపోయినాయి. తర్వాత అదే బాండీలో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి తీసుకుని దాంట్లో జీడిపప్పు అనేది ఒక గ్లాస్ తీసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. మనం ఈ ఉగ్గులో బాదం, జీడిపప్పు, పెసరపప్పు ఇవన్నీ వేయడం వల్ల ఉగ్గు అనేది కమ్మగా ఉంటుంది. ప్లస్ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మనం దీంట్లో ఏ పంచదార కానీ బెల్లం కానీ ఏం పెట్టక్కర్లేదు, డైరెక్ట్ ఉడకబెట్టేసి పిల్లలకి పెట్టేయచ్చమాట. నెక్స్ట్ అదే గ్లాస్తో 4 గ్లాసుల పూల్ మకానా తీసుకున్నాను అనమాట. పూల్ మకానా అనేది పిల్లలకి చాలా చాలా మంచి ఫుడ్. ఇది పిల్లలు బరువు పెరగడానికి ఉపయోగపడుతుంది, ప్లస్ ఈజీగా డైజెషన్ అవుతుంది, రోగనిరోధక శక్తి పిల్లల్లో పెంచుతుంది అన్నమాట ఈ పూల్ మకానా పెట్టడం వల్ల. పూల్ మకానా కూడా మంచిగా సెలెక్ట్ చేసుకోండి, వాటిలో కొంచెం పురుగులు అయ్యి ఉంటాయి. సో మంచివి తీసుకుని వాటిని మంచిగా డ్రై రోస్ట్ చేసుకుని ఈ మొత్తం మిక్చర్ని మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. ఓకే, ఇవన్నీ నాకు బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు దీంట్లో నేను 1 టేబుల్ స్పూన్ వరకు వామ్ అనేది యాడ్ చేస్తున్నాను. వామ్ అనేది అజీర్తి చేయకుండా పిల్లలకి కడుపుబ్బరం రాకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా వామ్ కూడా యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకొని వీటిని వీలైనంత వరకు మెత్తటి పౌడర్లా చేసుకోవాలి. ఓకే, ఇవి నేను 2 టైమ్స్ కింద మిక్స్ చేసుకుంటున్నాను.
ఈ మొత్తం గ్రైండ్ చేసి పెట్టుకున్న తర్వాత నేను ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటున్నాను. ఇది నాకు చాలా బాగా యూజ్ అవుతుంది. నేను ఎక్కడికైనా ట్రావెల్స్లో వెళ్ళినా, వేరే చుట్టాల ఇంటికి అది వెళ్ళినా మనకి ఈజీగా ఇది పెట్టుకోవడానికి ఉంటుందన్నమాట. పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. దీనివల్ల బేబీస్కి ఇమ్యూనిటీ పెరుగుతుంది, ప్లస్ బరువు అనేది బాగా పెరుగుతుంది. అంతేకాకుండా ఈ పౌడర్లో మనకి అన్ని రకాల పోషక విలువలు ఉంటాయన్నమాట. పిండి ఉంది, రైస్ ఉంది, పప్పులు ఉన్నాయి, బాదం ఉంది, అన్నీ ఉన్నాయి కాబట్టి చాలా యూజ్ అవుతుంది. పూల్ మక్కన, మెయిన్ పూల్ మక్కన అనేది బేబీకి చాలా ఉపయోగపడుతుంది అన్నమాట. దీన్ని ఏ విధంగా ఉడకబెడతారో చెప్తున్నాను అనమాట. ఒక 2 స్పూన్ల వరకు మనం ఈ పౌడర్ ఉగ్గు అనేది తీసుకుని దాంట్లో ఒక half glass water, half glass milk add చేసి లమ్స్ లేకుండా కలుపుకొని లో ఫ్లేమ్ మీద ఉడకబెట్టాలన్నమాట. ఇది చల్లారిన తర్వాత బేబీస్కి ఇస్తే చాలా ఇష్టంగా తింటారన్నమాట. మనం ఒకవేళ పాలుతో కాకపోయినా ఉత్తు వాటర్తో కూడా ఉడకబెట్టి దాంట్లో మనం పెరుగు యాడ్ చేసి పెట్టిన బేబీస్ అనేది ఇష్టంగా తింటారు. ఓకే, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.